Hello అండి, welcome back to wow women. ఈరోజైతే మనం పద్మనాయక వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. నా ముగ్గు చూడండి, ఈ ముగ్గు వేసే వరకు తిరిగి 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 కింద పడ్డట్టు అయింది. ఎలా వచ్చింది? బాగుందా గోదామ్మ? ఇక్కడ వరకు ఇలా కవర్ చేశాను. ఇంకా నా వల్ల కాలేదు, ఇంకా పొడిగించవచ్చు మనకి. నచ్చిందా? నచ్చితే లైక్ మాత్రం చేయండి, ఓకేనా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకెవరైనా ఉంటే నేను వెయ్యంగా తీసేవాళ్ళు, అయినా కాంపిటీషన్లో అట్లా తీయరాదు కదా, అందుకని లాస్ట్ కంప్లీట్ అయినాక తీసిన. బాగుంది కదా ఈ ముగ్గు, రథం ముగ్గులాగుంది. కాన్సెప్ట్ పెట్టి చేశారు. జై జవాన్ జై కిసాన్. బాగుంది. బాగుంది కదా ఈ ముగ్గు కూడా. ఇది ప్రైజ్ వచ్చిన ముగ్గేనా?
First prize.
ఇదేనా? Okay okay, first prize. ఇది ఫిఫ్త్ ప్రైజా? ఫిఫ్త్ ప్రైజ్ ఇది కూడా బాగుంది, సాంప్రదాయ ముగ్గు బాగుంది కదా కృష్ణయ్య. ఇది చూడండి, ఈ అమ్మాయికి మాటలు రావు కానీ ఎంత టాలెంట్ ఉంది, ఉండు కూడా చాలా బాగుంది కదా. ఇవేంటి? అహో అక్కడ పెట్టావా, బాగుంది, సూపర్, వెరీ గుడ్. ఇది కూడా బాగుంది. వావ్, ఎంత సాంప్రదాయ ముగ్గులు. నిజంగా ముగ్గు అంటే ఎంత ప్రాణం నిజంగా. ఇంకా మన తెలుగు మహిళలందరికీ సంక్రాంతి వస్తుందంటే ఇంకా ముంగిట రకరకాల ముగ్గులు వేసి, బాగుంది కదా ఈ ముగ్గు. రకరకాల ముగ్గులు వేసి వాటిని ఎవరు దొక్కకుండా ఇంకా చూసుకోవడం, మధ్య మధ్యలో ఇటు పిండి వంటలు ఇవంతా హడావుడి పూజ ఉన్నా కానీ ఇంకా మన ముగ్గును చూస్తూ ఉంటే ఎవరు దొక్కకుండా కాపాడుకోవాలని కష్టం కూడా అంతే ఉండదు, అంత ఈజీ ఏం కాదు, అంత ఆరాటం కాబట్టి వేయగలుగుతారు నిజంగా.
కొన్ని గంటల టైం పడుతుంది మనం మంచి ముగ్గు సెలెక్ట్ చేసుకుంటే. ఇది నా ముగ్గు. పొద్దున లేచి ముగ్గు అయితే ఇంకా పెద్ద పని అయిపోయినట్టు. తర్వాత ఇంకా నోములు, పిండి వంటలు, అప్పాలు, గారెలు చేసుకునే తర్వాత సంగతి. కానీ ముగ్గు మాత్రం ఫస్ట్ కంప్లీట్ అయితే హ్యాపీ అనమాట. చూడండి, కష్టపడి వేసిన ముగ్గుకి మనకి ఏ ప్రైజ్ వచ్చిందో మీరు గెస్ చేయండి. ఒక్కసారి ఆఫ్ చేస్తాను. ఎట్లుంది? నీట్నెస్ బాగాలేదా అని అసలు మీరన్న ఇవ్వండి చంటి ఫస్ట్ ప్రైజ్ నాకు.